JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
మున్సిపల్ గ్రామపంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని CITU తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా బుధవారం పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా CITU జిల్లా నాయకులు సిపెల్లి రవీందర్, కల్లేపల్లి అశోక్లు మాట్లాడుతూ మున్సిపల్ గ్రామపంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేయాలని, వేతనాలకు ప్రభుత్వం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని అన్నారు. అలాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నట్టుగా మున్సిపల్ గ్రామపంచాయతీ కార్మికులకు తెలంగాణలో కూడా వేతనాలు అమలు చేయాలని అన్నారు. గ్రామపంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటస్వామి, మహంకాళి సురేష్, బొంకూరి సాగర్, నాయకులు లక్ష్మణ్, గట్టయ్య, రాధాకృష్ణ, గుడిసెల లక్ష్మి, గ్రామ పంచాయతీ, మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా CITU పిలుపులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి ఈరోజు మాట తప్పినటువంటి సందర్భం కూడా కనిపించ కనిపిస్తా ఉంది. గతంలో ఏదైతే మల్టీపర్పస్ విధానం తీసుకొచ్చి మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికులను సఫాయి పనిచేసే వారితో కరెంటు పోల్ ఎక్కియడం, లేకుంటే ట్రాక్టర్ నడిపించడం, ఇంకో పని ఇంకో పని చేస్తూ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం ఉంది. దానివల్ల అనేక ప్రమాదాలు కూడా జరిగినటువంటి సందర్భంలో గ్రామ పంచాయతీ కార్మికులను కావచ్చు, మున్సిపల్ కార్మికులను కావచ్చు పట్టించుకోవాల్సిన సందర్భం కూడా ఉంది. ఏదైతే మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఏదైతే మున్సిపల్ గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్ను ఈరోజు ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా వచ్చిన తర్వాత ఏదైతే ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా జీపీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇప్పటికి కూడా జీపీ కార్మికుల వేతనాలు రానటువంటి సందర్భం ఉంది. వెంటనే ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు కావచ్చు, లేకుంటే జీపీ కార్మికులకు కావచ్చు, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం ఏ విధంగా అయితే వాళ్ళకు వేతనాలు చెల్లిస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అదే విధంగా ప్రమాదాలు జరిగినప్పుడు కూడా ఏదైతే ప్రమాద బీమా ఏదైతే మున్సిపల్ కార్మికులకు, గ్రామ పంచాయతీ కార్మికులకు ముప్పై వేల ప్రమాద బీమా ఏదైతే వాళ్లకు దహన సంస్కారాల గత సమ్మెలో దహన సంస్కారాలకు ముప్పై వేలు అని చెప్పేసి అదే పదివేలు అని చెప్పేసి ప్రకటించింది. ఏదైతే ముప్పై వేలు ఇవ్వాలని మానిస్తే వాళ్లకు యాభై లక్షల ఇన్సూరెన్స్ కూడా కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ కార్మికుల సమస్యలు పరిష్కరించడం వల్ల రాబోయే రోజుల్లో అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సిపిఎల్ రవీందర్, పెద్దపల్లి CITU జిల్లా నాయకులు.